ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పెగాసస్ స్పైవేర్ వ్యవహారం దేశవ్యాప్తంగా గత కొన్నేళ్లుగా దుమారం రేపిన సంగతి తెలిసింది. అయితే ప్రస్తుతం ఈ కేసులో సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు రాజకీయ సామాజిక వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ స్పైవేర్ను ఉపయోగించి ప్రముఖుల ఫోన్లలో నిఘా పెట్టారన్న ఆరోపణలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. జాతీయ భద్రత కోసం స్పైవేర్ ఉపయోగించడంలో తప్పు లేదని స్పష్టం చేసింది ధర్మాసనం. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ వివాదం తెరపైకి వచ్చినప్పటి నుంచి జర్నలిస్టులు, రాజకీయ నేతలు, సామాజిక కార్యకర్తల ఫోన్లు హ్యాక్ అయ్యాయని ఆరోపణలు వచ్చాయి. దీంతో స్వతంత్ర దర్యాప్తు కోరుతూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్లతో కూడిన ఒక ద్విసభ్య ధర్మాసనంను ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నివేదిక ఆధారంగా కోర్టు తాజా తీర్పును వెలువరించింది. సుప్రీంకోర్టు తన తీర్పులో స్పైవేర్ వాడకం పూర్తిగా తప్పని చెప్పలేదు. దేశ వ్యతిరేక శక్తులపై నిఘా పెట్టడం కోసం ప్రభుత్వం స్పైవేర్ను ఉపయోగించడంలో తప్పేమీ లేదని పేర్కొంది. గూఢాచర్యం ఆరోపణలపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ దర్యాప్తు ఇరవై తొమ్మిది ఫాన్లలో పెగాసస్కు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించింది. అయితే ఈ స్పైవేర్ను వ్యక్తులపై దుర్వినియోగం చేయటం సరికాదని స్పష్టం చేసింది ధర్మాసనం. దేశ భద్రత కోసం స్పైవేర్ వాడినప్పుడు అది ఆమోదయోగ్యమని, కానీ వ్యక్తిగత విషయాలను బహిర్గతం చేయడం కోసం మాత్రం ఉపయోగిస్తే అది సమస్య అవుతుందని కోర్టు అభిప్రాయపడింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో పూర్తి సమాచారం ఇవ్వకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. పెగాసస్ వాడకంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని కేంద్రాన్ని ఆదేశించినప్పటికీ భద్రతా కారణాలతో అఫిడవిట్ ఇవ్వలేమని కేంద్రం తెలిపింది. ఇక ఈ వైఖరిని కోర్టు సీరియస్గా తీసుకుంది. అయినప్పటికీ ఈ సమస్యను వీధుల్లో చర్చించడం కంటే సమగ్ర విచారణ ద్వారా నిజాలు వెలికి తీయటమే సరైన మార్గమని కోర్టు సూచించింది. అయితే ఈ తీర్పు రాజకీయంగా కూడా తీవ్ర చర్చలకు దారితీస్తోంది. ప్రతిపక్షాలు సైతం ఈ విషయంలో ప్రభుత్వ తీరును తప్పుపడుతూ ఉండగా అధికార పక్షం మాత్రం దేశ భద్రత కోసం తీసుకున్న చర్యలను సమర్థించుకుంటోంది. ఇక సామాన్యుల్లోనూ ఈ తీర్పు గురించి రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఎవరిపై ఈ స్పైవేర్ను ఉపయోగించారనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. భవిష్యత్తులో పెగాసస్ స్పైవేర్ను తమపై ఉపయోగించినట్లు ఎవరికైనా అనుమానం కలిగితే వెంటనే కోర్టును ఆశ్రయించవచ్చని, దానిపై సమగ్ర సమాచారం అందిస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది.